Chandigarh-Dibrugarh Express పట్టాలు తప్పిన ఘటనలో ముగ్గురు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోగా దాదాపు 30 మంది గాయపడ్డారు. ఉత్తరప్రదేశ్లోని గోండా సమీపంలో మోతీగంజ్, జిలాహీ రైల్వే స్టేషన్ల మధ్య గురువారం ఈ ప్రమాదం జరిగింది. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. రైలు పట్టాలు తప్పడానికి ముందు పేలుడు వినిపించినట్లు ప్రత్యక్ష సాక్షి ఒకరు తెలిపారు. ఆ వెంటనే రైల్లో చీకటి అలుముకొని గందరగోళం తలెత్తినట్టు చెప్పారు. సమాచారం అందుకున్న వెంటనే స్థానిక ఎంపీ కృతివర్ధన్ సింగ్ ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పర్యవేక్షించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశించారు. ఈ ఘటనపై రైల్వే అత్యున్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించింది. మృతుల కుటుంబాలకు 10 లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి 2.5 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 50,000 పరిహారం ప్రకటించింది. కాగా ఇటీవలి కాలంలో తరచూ రైలు ప్రమాదాలు జరుగుతుండటంపై కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే తీవ్ర విమర్శలు చేశారు. రైల్వేలో భద్రత లోపించిందని పేర్కొన్నారు. భవిష్యత్తులో మరిన్ని ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు యాంటీ కొలిషన్ వ్యవస్థ కవచ్ను రైళ్లలో ఏర్పాటు చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కు సూచించారు.